భ్రమర కీటమును నేను శ్రీ గురుదత్తుని జ్ఞానార్జన కార్యంలో ఒకానొక కారణం నేను. భ్రమరమొకటి నన్ను బంధించి తెచ్చి తన గూటియందుంచి జుంకారనాదముతో భయపెట్టె నన్ను. ఆ భయముతోటి నేను భ్రమరముని చింతించి కీటకమైన నేను భ్రమరంబుగా మారితిని. ప్రియ మనుష్య ఆత్మబంధువులారా, ఇట్టి నా మనోశక్తి మహిమయే గురుశిష్య బంధమున కనిపించుచున్నది. జై గురుదేవ. దత్తాత్రేయ స్వామి వారి మరొక గురువు భ్రమరకీటం. చాలా చిత్ర విచిత్రంగా దత్తాత్రేయ స్వామి వారు పరమానంద స్థితిలో విహరిస్తూ ఉండగా ఒక భ్రమరాన్ని గమనించారన్నమాట. అంటే తుమ్మెద. ఆ భ్రమరం, ఆ తుమ్మెద ఒక కీటము, అంటే ఒక లార్వా పట్టుకుని, ఒక కీటకం అన్నమాట అది. దాన్ని పట్టుకుని తీసుకొచ్చి దాని గూటిలో బంధించటం గమనించారు. బంధించి ఇంకా అక్కడి నుంచి ఆ గూటి చుట్టూ జుంకారనాదం చేస్తూ తిరుగుతూ ఉండటం గమనించారు. తర్వాత ఆ గూటిలో ఉన్న కీటాన్ని కనుక గమనించారు స్వామి. అప్పుడు ఆ కీటకం ఈ తుమ్మెద చేస్తున్న జుంకారనాదానికి భయంతో గజగజలాడిపోతూ నిరంతరం ఈ తుమ్మెద జుంకారనాదాన్నే చింతన చేస్తూ ఉండి ఆఖరికి ఈ చిత్ర విచిత్రంగా ఈ కీటకం ఈ పురుగు తుమ్మెదగా మారిపోవటాన్ని గమనించారన్నమాట స్వామి. ఆహా, ఏమి ఈ విచిత్రం, ఈ భ్రమరం, ఈ కీటం నా గురువు వంటివి, దీని నుంచి నేను అపారమైన జ్ఞానాన్ని గ్రహించాను అని చెప్పి ఆ జ్ఞానాన్ని అపార కరుణతో సాధకులకి ఏమి తెలియజేస్తున్నారంటే స్వామి, ఈ కీటకము భ్రమరం యొక్క జుంకారాన్ని నిరంతరం చింతన చేస్తూ ఆఖరికి ఏ విధంగా భ్రమరంగా మారిపోయిందో అదే విధంగా నిజమైన శ్రద్ధా విశ్వాసము, శ్రద్ధా సబూరి గల నిజమైన శిష్యుడు గురువు యొక్క పాదాలను నిరంతరం స్మరించి గురువు యొక్క జ్ఞానబోధని నిరంతరం శ్రవణ మననాలు చేసి ఆఖరికి ఆ గురువుగా మారిపోతాడు నిజమైన సత్యశిష్యుడు అని చెప్పి గ్రహించాను అని స్వామివారు ఒక పరమ రహస్యమైన భరోసాన్ని నిజ సాధకుడు నిజ శిష్యులకి ఇస్తున్నారన్నమాట. అంటే గురువు యొక్క తత్వాన్ని, నిజ శిష్యుడి యొక్క తత్వాన్ని తెలియజేస్తున్నారు స్వామి ఇక్కడ. ఈ రహస్యాన్ని కనుక విశ్లేషించి గమనిస్తే దత్తాత్రేయ స్వామి వారు ముందు భరోసాని ఇచ్చేశారన్నమాట. ఈ శిష్యుడు గురువంతటి వాడు అవుతాడు అని చెప్పటంలో ఉన్న పరమ తాత్విక రహస్యం ఏంటంటే, నిజానికి ఏకాత్మ పరబ్రహ్మ చైతన్యం ఒకటే. మనం చూస్తున్న ఇన్ని జీవులు, ఇంత జగత్తు, అంత ఈశ్వరుడు లేవు. కానీ అజ్ఞాన వసాన, అహంకార వసానే ఇన్ని జీవుడు కల్పించుకుని ముప్పుతిప్పలు పడుతున్నాడు అన్నమాట. ఆ ఏకాత్మ పరబ్రహ్మ చైతన్యం సాధక జీవులని, జ్ఞాన జీవులని ఉద్ధరించటానికి తానే రక్తమాంసాలతో దేహం ధరించి తిరిగితే అదే ఆత్మస్వరూపం అన్నమాట. అంటే గురువు వేరు, ఆత్మస్వరూపం వేరు కాదు. గురువు వేరు, ఆత్మస్వరూపం వేరు కాదు. గురువు వేరు, సమస్త శాస్త్రం యొక్క సారం వేరు కాదు. అంటే సమస్త శాస్త్రాలు, వేదం, ఉపనిషత్తు, భగవద్గీత, బ్రహ్మసూత్రాలు ఇవన్నీ ముక్తకంఠంతో ఏకాత్మతత్వాన్ని దేన్ని బోధిస్తున్నాయో దాని యొక్క ప్రత్యక్ష స్వరూపమే సద్గురుదేవులు. ఆ సద్గురుదేవులు వారు ఏ విధమైన నిర్వర్తించవలసిన కర్మ లేకపోయినా సరే కేవలం అపార కరుణతో వారు భూమి మీద నడయాడుతూ వారు చూసేది లౌకిక జనానికం గోళం గోవిందుల గురించి కాదు, ఆ కుంటి గొర్రె గురించి చూస్తూ ఉంటారన్నమాట. ఆ కుంటి గొర్రె నిజమైన జన్మచక్రంలో నలిగి విసిగి వేసారిపోయిన సాధనా మార్గంలో అడుగుపెట్టిన విశ్వాసము ఓర్పు గల నిజమైన శిష్యుడు మాట. ఆ ఒక్క శిష్యుడు గురించి వారు భూమి మీద వారికి అత్యంత బరువు అని భావించే దేహాన్ని కూడా మోస్తూ వారు భూమి మీద కరుణతో నడయాడేది కేవలం ఆ ఉత్తమ శిష్యుడు గురించే. లేదంటే వారికి భూమి మీద పనే లేదు.
అటువంటి నిజ సద్గురువు నిజమైన శిష్యుడు ఒక్కడ దొరికితే చాలు మాట పరమానంద పడిపోతారు. లక్షల కోట్ల మంది నీ చుట్టూ అహంకార అజ్ఞాన మదంతో కొట్టుకుంటున్న కోటి మంది అక్కర్లేదు. శ్రద్ధ విశ్వాసంతో జన్మను సాఫల్యం చేసుకోవాలని జీవిత లక్ష్యం ఏంటని పరమ వైరాగ్యంతో ఉన్న ఒక్క శిష్యుడు చాలు మాట వారికి. అదే దత్తాత్రేయ స్వామి వారి తత్వం. లౌకికుల్ని దగ్గరికి రానివ్వరు వారు, తన్ని తరివేస్తారన్నమాట. ఆ నిజ శిష్యుడు మటుకి సమయం ఆసన్నమైనప్పుడు ఆ సాధకుడి యొక్క సాధన స్వప్రయత్నం, కాలపరిపక్వం, ఈశ్వర కటాక్షం అయినప్పుడు మాత్రమే ఆ సద్గురువు, ఆ దత్తస్వామి గురువు రూపంలో ఆ శిష్యుడిని తన వద్దకి రప్పించుకుని ఆ భ్రమరం కీటాన్ని తెచ్చి గూటిలో పెట్టుకున్నట్టుగా సద్గురువు తన వద్దకు ఆ నిజమైన శిష్యుణ్ణి వారు ఒక్కరో ఇద్దరో ముగ్గురో నలుగురో అంతకు మించి నిజ గురు సాంప్రదాయంలో వేళ్ళు మీదే తప్పితే నిజమైన శిష్యులు సద్గురువు దగ్గర వందల వేలు ఉండరు. ఎక్కడన్నా వందల వేల కోట్ల జన సమూహం ఆశ్రమాల రూపంలో కనబడుతుందంటే అక్కడ చాలా అప్రమత్తంగా ఉండాలని గ్రహించాలన్నమాట. ఈ కలికాలపు మాయా గురువులు శిష్యులు అని చెప్పుకుని తిరుగుతున్న వారంతా నిజ సాంప్రదాయం, గుప్త సాంప్రదాయం. ఈ నిజమైన సద్గురువు దగ్గర ఉండే నిజమైన శిష్యులు ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు నలుగురు మహా అయితే, అంతకు మించి దత్తస్వామి చుట్టూ ఉన్న నాలుగు కుక్కల్లాగా ఈ నలుగురు శిష్యులు ఆ గురువు చుట్టూ ఆ విశ్వాసంతో ఓర్పుతో తిరుగుతూ ఉంటారన్నమాట, వారిని సేవిస్తూ. అలాగా ఆ భ్రమరం వలె ఆ నిజమైన శిష్యుణ్ణి భ్రమరం కీటాన్ని తెచ్చి తన గూటిలో బంధించి తన చుట్టూ ఝుంకార నామం చేసినట్టుగా సద్గురువు అపార కరుణతో ఆ జన్మ సాఫల్యానికి పరితపిస్తున్న అటువంటి నిజ శిష్యుణ్ణి ఈ భవసాగరం నుంచి తరింపచేయటానికి, ఆ భవరోగ తాపాన్ని హరించటానికి ఆ కర్మయోగాన్ని, భక్తి యోగాన్ని, ధ్యాన యోగాన్ని ఆచించి పరమ చిత్తశుద్ధిని, శుద్ధ సాత్విక గుణాన్ని అలవర్చుకుని శ్రద్ధ విశ్వాసంతో పరితపిస్తున్న శిష్యుణ్ణి తెచ్చి తన వద్దకు రప్పించుకుని శిష్యుడికి సమస్త శాస్త్రం యొక్క హృదయాన్ని, దాని యొక్క తత్వసారాన్ని బోధిస్తారన్నమాట. అప్పటి వరకు తను అర్థం చేసుకున్న అర్థం ఒకటైతే సమస్త శాస్త్రాన్ని నుంచి గురువు ఆ రహస్యాన్ని, తత్వ రహస్యాన్ని, ఆత్మ హృదయాన్ని వివరించి విశదీకరించి అనుభవైకం అయ్యే చక్కటి సరళమైన రీతిలో ఆ శిష్యుడికి హృదయావిష్కరణ, ఆత్మావిష్కరణ గావిస్తే అప్పుడు ఒక్క క్షణంలో ఆ శిష్యుడు ఆ అఖండానంద సచిదానంద ఆత్మతత్వాన్ని అనుభవం చేసుకుంటాడనమాట. ఆ నిరంతరం ఆ భ్రమరము వలె కీటకము చుట్టూ జుంకారనాదం ఏమి గురువు చేస్తూ ఉంటారని శిష్యుడి చుట్టూ గురువు యొక్క జుంకారనాదం ఆ తత్వ సారం అన్నమాట. తత్వ హృదయాన్ని, శాస్త్ర హృదయాన్ని, ఆత్మ హృదయాన్ని నిరంతరం ఈ ఆ శిష్యుడికి బోధిస్తారన్నమాట. అటువంటి ఒకానొక కోటాను కోట్లలో ఏ ఒక్కడో అటువంటి నిజ శిష్యుడు, వాడు అమృతప్రాయుడు, గురువు యొక్క ప్రాణ సమానం అన్నమాట అటువంటి శిష్యుడు. అటువంటి వాటికి ఆ భ్రమరం జుంకారమే గురువు యొక్క జ్ఞానబోధ. ఆ జ్ఞానబోధని ఆ కీటకము భ్రమరాన్ని గురించి చింతిస్తూ దాని జుంకారం గురించి చింతించినట్టుగా నిజ శిష్యుడు ఆ గురువు యొక్క జ్ఞానబోధనే, తను శ్రవణం చేసిన గురువు యొక్క జ్ఞానబోధనే, జ్ఞానసారాన్ని, ఆత్మసారాన్ని నిరంతరం మననం చేస్తూ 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 ఆఖరికి ఆ నిధిధ్యాస సిద్ధించి ఆ గురువుగా, సద్గురువుగా మారిపోతాడు. ఇంకక్కడ ఆ స్థితిలో గురువు వేరు శిష్యుడు వేరు కాదు. గురువు శిష్యుడయ్యే, శిష్యుడు గురువు అయ్యే అని చెప్పి ఒక మహాత్ముడు అంటారన్నమాట. గురువు ఎందుకు శిష్యుడు అవుతారంటే తాను ఈ అఖండ సచిదానంద మహాతత్వం తను ఈ ఏ జ్ఞానాన్నైతే ప్రసాదించి తనని గురుస్థానంలో నిలబెట్టిందో ఆ మహాశక్తికి, ఆ మహాతత్వానికి శిరస్సు వంచి నమస్కరించి ఆ సద్గురువు భూమి మీద ఆ మహాశక్తి లోక కళ్యాణార్థం తనకు సూచించిన కర్మల్ని శిష్యోద్ధరణకి నిర్వర్తిస్తూ ఆ మహాశక్తికి శిష్యుడిగా మసులుతూ ఉంటారన్నమాట. భూమి మీద ఆ దేహాన్ని మోస్తూ వారికంటూ ప్రత్యేకమైన కర్మలు లేకపోయినా, అంటే ఆ నిజ శిష్యుడు ఆ మహాతత్వాన్ని అనుభవైకం చేసుకుని గురువుగా మారిపోతాడనమాట. ఈ అనాదిగా ఈ గురు పరంపర ఈ విధంగా కొనసాగటం బట్టే ఈ అనాదిగా ఈ మహాతత్వం ఆత్మతత్వం కనుమరుగైపోకుండా ఈనాటికి ఆ గురు శిష్య పరంపర కొనసాగటం మూలాన ఈ ఆత్మతత్వ జ్ఞానబోధ నిజ ఆత్మ శాస్త్ర హృదయం ఆవిష్కృతం అవుతుంది. చాలా గుప్తంగా రహస్యంగా ఒకానొక నిజ శిష్యుడు ఒకానొక సద్గురువు మధ్యన మాత్రమే. ఇది మాట దత్తాత్రేయ స్వామి గ్రహించి గురు శిష్య సంబంధం యొక్క అంతరార్థాన్ని పరమ రహస్యాన్ని తెలియజేస్తున్నారన్నమాట ఇక్కడ. అంటే కాస్త లోతుగా సమన్వయం చేసుకుంటే గ్రహించవలసింది ఏంటంటే మనస్సు యొక్క శక్తిని స్వామిని చెప్పకుండానే చెప్తున్నారు. మనిషి దేనిని చింతిస్తే అదే అవుతాడు అని భగవద్గీత చెప్తుంది. స్వామి దాన్ని ఇక్కడ గురు శిష్య బంధానికి సంబంధించి ఆపాదించి అన్వయించి సమన్వయం చేసి చెప్తున్నారన్నమాట. సామాన్య జనానీకానికి కాసేపు సమన్వయం చేసి చూసుకుంటే వారు దేనినైతే చింతన చేస్తారో అదే అవుతారు. ఒక విద్యార్థి తాను పరీక్షలో బాగా చదువుకుని మంచి ర్యాంక్ సాధించాలని విశ్వాసము ఓర్పుతో మనస్సుని నిరంతరం తదేకంగా దాని మీద ఆ లక్ష్యం మీద లగ్నం చేస్తే అది తప్పక అయి తీరుతాడు. అది మనస్సుకున్న శక్తి మాట. అలాగే ఒక చదువు అయిన తర్వాత ఒక మంచి ఉద్యోగార్థం గొప్ప సంకల్పాన్ని చేసిన ఒక యువకుడు నిరంతరం తదేక దీక్షతో ఆ ఉద్యోగ సముపార్జన మీద లక్ష్యాన్ని నుంచి విశ్వాసము ఓర్పుతో దానికి తగ్గ శ్రమను చేసినప్పుడు తప్పక ఆ ఉద్యోగం అతన్ని వరించి తీరుతుందన్నమాట. అలాగే గొప్ప గొప్ప ఆస్తులు, జనబలం, ధనబలాన్ని సంపాదించాలని సంకల్పం చేసిన లౌకిక జీవులు విశ్వాసము ఓర్పుతో శ్రమని దానికి తగ్గ శ్రమను చేస్తే అది తప్పక వరించి తీరుతుంది. అంటే ఇక్కడ స్వామి మనస్సుకున్న శక్తిని తెలియజేస్తున్నారన్నమాట. ఇది రెండు వైపులా పదునున్న కత్తి. ఇక్కడ అజ్ఞానం, అహంకారం చేత లౌకికపరమైన విషయాలను సంకల్పించి మనస్సు యొక్క శక్తిని వృధా చేసుకోవటమా, లేదా జీవిత లక్ష్యమైనటువంటి ఆత్మజ్ఞాన సాధనా సంబంధమైన సంకల్పం చేసి మనస్సు యొక్క శక్తిని సద్వినియోగం చేసుకుంటామా అనేది ఇక్కడ స్వామి రహస్యంగా తెలియజేస్తున్నారన్నమాట. దీపం దగ్గర కూర్చుని పేకాట ఆడుకోవచ్చు, భగవద్గీత చదువుకోవచ్చు. ఈ అపార శక్తివంతమైన మనస్సు యొక్క శక్తిని లౌకిక ఇంద్రియ సుఖాల కోసం, ఈ మిథ్యా సుఖాలైనటువంటి ధనకనక వస్తు వాహనాల కోసం మనోశక్తిని ఎందుకయ్యా పిచ్చివాళ్ళలాగా వృధా చేస్తారు? అపార శక్తివంతమైన కాదు, ఆత్మస్వరూపమే, సాక్షాత్ ఆత్మస్వరూపమైన మనోశక్తిని జన్మ సాఫల్యం చేసుకుంటానికి సాధనకు సంబంధించిన సత్సంకల్పం చేసి కర్మయోగం ద్వారా, భక్తి యోగం ద్వారా, ధ్యాన యోగం ద్వారా చిత్తశుద్ధిని పొంది గురువు అనుగ్రహం ద్వారా శ్రవణ మనన నిధిధ్యాసలతో సాక్షాత్ గురువుగా గురుబోధన నిరంతర శ్రవణ మననం చేసి ఆ కీటము వలె భ్రమరంగా మారక మనోశక్తిని ఉపయోగించుకోక జరీ సాలువ ఇస్తానంటే చింకి గుడ్డలు ఏరుకుంటున్నారని బాబాగారు చెప్పినట్టుగా సిగ్గు లేకుండా మనోశక్తిని లౌకిక విషయాలతో నిర్వీర్యం చేసుకుంటామా? అదే మనోశక్తిని ఆధ్యాత్మిక సాధనకు ఉపయోగించి జన్మ పరంపరా చక్రంలో చిక్కుకోకుండా ఆత్మతత్వాన్ని అనుభవైకం చేసుకుని సద్గురువుగా మారి సచిదానంద వస్తువుగా భూమి మీద నడయాడటం అనేది మీ ఇష్టం, ఆలోచించండి అని స్వామి తెలియజేస్తున్నారన్నమాట. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.